నమస్తే, welcome to NTV global roundup. Libya ప్రధాని అబ్దుల్ హమీద్ నివాసంపై రాకెట్ గ్రెనేడ్ దాడి జరిగింది. ఈ ఘటనలో భవనం స్వల్పంగా దెబ్బతిన్నప్పటికీ ఎవరికీ ఎలాంటి హాని జరగలేదు. మరోవైపు పేలుడు ఘటనతో అప్రమత్తమైన భద్రతా బలగాలు ప్రధాని నివాసం వద్ద భారీగా మోహరించాయి. 2011 నుంచి లిబియాలో రాజకీయంగా అస్థిర పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసిందే. పాలన కూడా రెండు వర్గాల చేతుల్లో ఉంది. 2014లో తూర్పు, పశ్చిమ ప్రాంతాలుగా విడిపోయిన వర్గాలు ఎవరికి వారే సొంతంగా పాలన కొనసాగిస్తున్నాయి. సమస్యను చక్కదిద్దేందుకు రంగంలోకి దిగిన ఐక్యరాజ్య సమితి 2021లో అబ్దుల్ హమీద్ నేతృత్వంలో నేషనల్ యూనిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే తూర్పు ప్రాంతంలోని పార్లమెంట్ ఆయనను అధికారికంగా గుర్తించేందుకు నిరాకరించకపోవడంతో అస్థిరత కొనసాగుతుంది. పాకిస్తాన్లోని ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. బాంబు నిర్వర్య బృందమే లక్ష్యంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇద్దరు సైనికులు చనిపోగా నలుగురు గాయపడ్డారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని ఒడరేవు నగరం గ్వాదర్ సమీపంలో అంకారా డ్యాం ప్రాంతంలో పాకిస్తాన్ ఆర్మీ బాంబు నిర్వర్య బృందంపై గుర్తు తెలియని సాయుధ వ్యక్తులు విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడినట్లు పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన వెంటనే భద్రతా సిబ్బంది దుండగుల కోసం ఆ ప్రాంతంలో గాలింపు చేపట్టారు. ఈ ఘటనకు ఇప్పటి వరకు ఎవరూ బాధ్యత వహించలేదు. ట్రాఫిక్ రద్దీ నియంత్రణకు న్యూయార్క్ కీలక నిర్ణయం తీసుకుంది. మన్హటన్లోని రద్దీ ప్రాంతంలో ఇకపై కార్లు ప్రవేశిస్తే రద్దీ రుసుముగా $15 వసూలు చేయనుంది. జూన్ మధ్య నుంచి ఇది అమల్లోకి రానుంది. రద్దీ టోల్ వసూలు చేయాలన్న నిర్ణయాన్ని New York metropolitan transport authority 11-1 ఓట్లతో ఆమోదించింది. క్వీన్స్, బ్రూక్లిన్, న్యూజెర్సీ నుంచి మన్హటన్తో సౌత్ 60వ స్ట్రీట్లోకి ప్రవేశించే టాక్సీలు, ప్రయాణికులు, వాణిజ్య వాహనాలు పగటి వేళలో అయితే $15, రాత్రి వేళలో అయితే $3.75 చెల్లించాల్సి ఉంటుంది. పగటి వేళ ట్రక్కులు $24, సైట్ సీయింగ్ బస్సులు $36 చెల్లించాల్సి ఉంటుంది. అమెరికాలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఇదే తొలిసారి. H-1B visa ఫీజులను అమెరికా ప్రభుత్వం భారీగా పెంచింది. పెరిగిన ధరలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. H-1Bతో పాటు L1, EB-5 వంటి వలసతర వీసాలకు కూడా ఇది వర్తిస్తుంది. 2016 తర్వాత ఈ మూడు వీసాల ధరలు పెంచడం ఇదే తొలిసారి. పెంచిన ధరల ప్రకారం H-1B దరఖాస్తు ఫారం I-129ను $460 నుంచి $780కు పెంచారు. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చే ఏడాది నుంచి $10 నుంచి $215కు పెరగనుంది. భారత్, చైనా తదితర దేశాలకు చెందిన IT నిపుణులను నియమించుకునేందుకు అమెరికా కంపెనీలకు H-1B వీసాలను కల్పిస్తుంది. ఇక L1 visa fee $460 నుంచి $1385కు, EB-5 visa fee $3,675 నుంచి $11,160కు పెంచుతూ బైడెన్ సర్కార్ నిర్ణయం తీసుకుంది.
బ్రిటన్లో ఇప్పటికిప్పుడు సాధారణ ఎన్నికలు జరిగితే భారత్ సంతతికి చెందిన రిషి సునక్తో పాటు ఆయన క్యాబినెట్లోని సగానికి పైగా మంత్రులకు పరాజయం తప్పదని ముందస్తు సర్వేలో తేలింది. అధికారిక కన్జర్వేటివ్ పార్టీకి 100 పార్లమెంట్ స్థానాలు కూడా దక్కడం గగనమేనని, అదే సమయంలో ప్రతిపక్ష లేబర్ పార్టీ 468 సీట్లు గెలుచుకొని 286 సీట్ల మెజారిటీ సాధిస్తుందని కూడా అంచనా వేసింది. బెస్ట్ ఫర్ బ్రిటన్ తరపున సర్వేషన్ సంస్థ 15,029 మందితో తాజాగా సర్వే జరిపింది. ఇందులో పాల్గొన్న వారిలో 45 మంది ప్రతిపక్ష లేబర్ పార్టీకే ఓటు వేశారు. పాయింట్ల వారీగా చూస్తే అధికార కన్జర్వేటివ్ పార్టీ కంటే లేబర్ పార్టీ 19 పాయింట్ల ముందంజలో ఉంది. ఇక సొంత సీటు రిచ్మండ్ అండ్ నార్త్ అలర్టన్లో ప్రధాని రిషి సునక్తో లేబర్ పార్టీ కంటే 2.4% మాత్రమే ఎక్కువ ఓట్లు పోలయ్యాయి.